హాయ్ హలో అండి, మనందరికీ తెలిసిందేను. మనకి ఇప్పుడు వచ్చేసి mahakumbha mela లో అయితే మనకి ఇవి జరుగుతున్నాయి కదా, అందరికీ తెలిసిందేను. ఇంకా అక్కడ మనకి యూట్యూబ్ని షేక్ చేస్తూ నైట్ నైట్కి ఒక సెలబ్రిటీ అయిపోయిందని చెప్పవచ్చు. అందరికీ తెలిసిందేనండి. అదే మనకి మొనాలిసా అన్నమాట. మనము అక్కడికి mahakumbha mela లో ప్రయాగ్రాజ్ ఆమె అంటే మనకు 4 చోట్ల జరిగిద్ది అనేసి చెప్తున్నారు కదా, నాకైతే తెలియదండి. దాంట్లో మనకి ప్రయాగ్రాజ్ అన్నమాట, అక్కడ జరుగుతుంది. మనకి అది మన అందరికీ తెలిసిందే కదా. మనకి యూపీ ప్రభుత్వం దానిని అయితే నిర్వచిస్తుంది. కొన్ని వేల కోట్లు అని అంటే ఎక్కువ అయిద్ది కదా, అదైతే జరిపిస్తుంది. మనకి ఇక్కడ ఏంటంటే మనకి చాలామంది భక్తులు వస్తారని అందరికీ తెలిసిందేను. అది చాలామంది దాదాపు 30-40 దాకా వస్తున్నారని కూడా మనకి తెలుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుందండి, మళ్ళీ ఫిబ్రవరి దాకా జరుగుతుందని మనం వింటున్నాము. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, నాకు తెలీదు, జస్ట్ మామూలుగా చూసి చెప్తున్నాను. మనమైతే ఈ వీడియోలో మొనాలిసా గురించి అయితే మాట్లాడుకుందామండి. సో మనకి అదే అంటారు కదా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఏది ఆగదు అనేసి. మనము స్టార్ అయిపోవాలి, మనకి అదృష్టం ఎటునుంచో వచ్చిద్ది అనేసి అంటారు కదా. ఈ మీ దాంట్లో ఉదాహరణ అని చెప్పవచ్చండి. ఎందుకంటే అసలు ఆ అమ్మాయి నైట్ నైట్కి స్టార్ అయిపోయింది. కొన్ని మిలియన్స్ వ్యూస్ అయితే ఆ అమ్మాయికి రావటం జరిగింది. ఇన్స్టాని అసలు షేక్ చేస్తుంది అనమాట. అలానే యూట్యూబ్ని కూడా షేక్ చేస్తుంది ఆ అమ్మాయి. ఇంతకీ మనకి ఏంటి, ఎవరు అసలు ఆ అమ్మాయి అంటే, ఎందుకంటే mahakumbha mela కి భక్తులు దర్శించుకోవటానికి వెళ్తే అవన్నీ పక్కన పెట్టి అక్కడున్న వాటి మీద ఫోకస్ చేయకుండా ఈ మీడియా వాళ్ళు మొత్తం ఈ అమ్మాయి మీద ఫోకస్ చేసి, ఎందుకంటే అక్కడ వచ్చేది మనకి భక్తులకి ఎలా ఉంది, భక్తులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి, అలానే అక్కడ ఉన్న ఏంటి అనేది మనకి మీడియా నుంచి చెప్తేనే తెలిసిద్ది. ఎందుకంటే యూట్యూబర్స్ వెళ్ళి వేసినా కానీ మీడియా వల్ల అయితే మనకు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది కదా. అది పక్కన పెట్టేసి ఆ అమ్మాయి చుట్టూతో వెళ్ళిపోయి, ఆ అమ్మాయి సెల్ఫీల కోసం వెళ్ళిపోయి మీడియా మొత్తం డైవర్ట్ అయిపోయింది. అది కొంత బాధగానే ఉండిద్ది. ఎందుకంటే మనం అది చాలా పవిత్రంగా పూజిస్తారు. అది మరి ఎప్పుడు పడితే అప్పుడు కూడా రాదు కుంభమేళ, ఇప్పుడు వచ్చింది. మరి అంత పవిత్రమైన దానిని ఎక్కడెక్కడి నుంచో సాధువులు వస్తూ ఉంటారు.
అంత మహాపవిత్రమైన దానికి భక్తులు వస్తూ ఉంటే మొత్తం డైవర్ట్ అయిపోయింది ఈ అమ్మాయి మీద అసలు అది. సో అందుకు కొంచెం బాధగా ఉందండి. ఎందుకంటే అని యొక్క పవిత్రత అంత మనకి తెలియటం పక్కన పెడితే ఈమె గురించి మనకు ఎక్కువ తెలిసిపోయింది. సో మనం మన వీడియో ఆమె గురించే కాబట్టి సో మనకి అంత భాగ్యము ఎప్పుడు దేవుడు ఇస్తాడనేసి దేవుడిని అడుగుదామండి. మళ్ళీ ఆ కుంభమేళ ఈసారి వచ్చినప్పుడు నేను వెళ్ళాలని కూడా అదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనకి మొనాలిసా అండి. నేను ఈ మధ్య మనకి ఎప్పుడు 14 నుంచి ఏమో స్టార్ట్ అయింది. సో ఆమె ఒక 3 డేస్లో ఆమె ఓవర్ నైట్ ఆమె ఎవరో ఫోటో తీసి వీడియో తీసి పెడితే మిలియన్స్లో అయితే ఆ అమ్మాయికి వ్యూస్ వచ్చేసి స్టార్ అయిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే స్టార్. ఎందుకంటే ఆ అమ్మాయి నార్మల్గా ఒక పూసలు అమ్ముకునే అమ్మాయి అండి. ఆ అమ్మాయిని చూస్తే అమ్మాయి చేతి నిండా కూడా మామూలుగా మాలలు, దండలు, రుద్రాక్షలు ఇవన్నీ కూడా ఉండేది. పూసలు అమ్ముకునే అమ్మాయి అన్నమాట. సో మనం చూస్తే వాళ్ళ ఫాదర్ ఉన్నారు, వాళ్ళ చెల్లి, వాళ్ళ ఫాదర్ చెప్పారు ఏ బడా డాక్టర్ అని చెప్పాడు, అంటే పెద్ద అమ్మాయి అని చెప్పాడు. వాళ్ళ చెల్లి కూడా అలానే ఉంది, వాళ్ళ అన్నయ్య కూడా అలానే ఉన్నారు, ముగ్గురు అమ్మాయిలు అని చెప్పాడు అతను. ఎందుకంటే అతను మీడియా మాట్లాడిచ్చారు. అయితే ఈ అమ్మాయి పూసలు అమ్ముకుంటూ ఉంటే ఏదో కెమెరాకైతే చిక్కిందండి. ఆ అమ్మాయి ఓవర్ నైట్లో పాపులర్ అయిపోయింది. ఎందుకంటే అట్రాక్ట్ చేస్తున్న అమ్మాయి కళ్ళు అనమాట. ఆ అమ్మాయికి ఉండే గవ్వ కళ్ళు అంటారు, లేదా పిల్లి కళ్ళు అంటారు కదా, మా సైడ్ అయితే గవ్వ కళ్ళు గవ్వ కళ్ళు అంటారండి. అమ్మాయి అంటే ఆ కళ్ళకి అందరూ కూడా అట్రాక్ట్ అయిపోయారు. అది కాకుండా ఆ అమ్మాయి ఫస్ట్లో, ఎందుకంటే నార్మల్గా అమ్మాయి సెలబ్రిటీ అయితే ఏం కాదు, నార్మల్ పర్సన్, మనం చాలా చిన్న అమ్మాయి, అమ్మాయి పెద్ద ఏజ్డ్ ఏం కోరు కాదు. ఆ అమ్మాయి పాపం మీడియా అనేసరికి ఎవరికైనా కొంచెం ఉత్సాహం ఉండేది కదా పాపులర్ అవ్వాలని. అది కాక ఇప్పుడు అందరికైతే ఇన్స్టాగ్రామ్ పిచ్చి ఉంది. పాపం మా అమ్మాయి కొంచెం పాపులర్ అవ్వాలనేసి ఏదో అనుకుంది, కానీ మొత్తం వచ్చేసి ఆ విధంగా చేస్తారని పాపం అనుకోలేదు. ఇద్దరు ముగ్గురు అడిగినప్పుడు చాలా సమాధానంగా చక్కగా నవ్వుకుంటూ చాలా ఓర్పుగా సహనంగా అయితే ఆ అమ్మాయి ఆన్సర్ చెప్తుంది. తర్వాత మనం చూస్తే కొన్ని కొన్ని ఆ అమ్మాయిని ఇంకా ఏంది పబ్లిక్ ఉంటారు కదా, వదిలిపెట్టరు కదా మగవాళ్ళు అసలు. ఆ అమ్మాయిని కొంచెం ఎట్లయినా కానీ ఇప్పుడు మనకి పక్కన సెక్యూరిటీ ఉంది, సెలబ్రిటీ, పాప మా అమ్మాయికి ఏమో అదేం లేదు, ఎలా పడితే అలా వచ్చేసేస్తాము, సెల్ఫీలు అడగటము, ఇంటర్వ్యూలు అడగటం. అమ్మాయి ఒక టైంలో పాప మా అమ్మాయి సహనాన్ని కూడా కోల్పోయి ఒక ఫోను లాగేసి ఇసిరి నేలకేసి కొట్టింది. మనకు ఆ విజువల్ కూడా మనకి ఇన్స్టాల్ అయితే రన్ అవుతున్నాయి. అమ్మాయిని పాపం ఇరిటేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక వాళ్ళకి జీవనోపాధి, ఇదంతా ఈ 2 నెలలు వాళ్ళకి జీవనోపాధి.
ఆ అమ్మాయిని అది చేసుకోనీయకుండా ఇంకా అమ్మాయిని ఇంక మనకి తెలియదు ఏముంది, మొత్తం హిందీ ఛానల్స్ మొత్తం కూడా ఆ అమ్మాయి వెంటబడిపోయి ఇంటర్వ్యూలని అదని ఇదని ఫైనల్గా అయితే పాపం ఆ అమ్మాయిని మనకి కొంతమంది విదేశీ వనితలు కూడా, విదేశీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొన్ని కొన్ని వీడియోలు చూసాము. What is your name అంటే ఆ అమ్మాయి చెప్పింది monalisa bhosle అని చెప్పింది. ఇంకా వాళ్ళ ఊరు ఏదంటే ఆ అమ్మాయి ఇండోర్ అని చెప్పింది. ఇండోర్ నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నాము అని చెప్పింది. అంటే సో ఇది వాళ్ళకి అక్కడ పుష్కరాలైనా కానీ ఇది వాళ్ళకి జీవనోపాధి కాబట్టి సో అక్కడ వాళ్ళు ఉంటారు కావాలి. ఇంకా పాపం అమ్మాయిని మీడియా మాత్రం టార్చర్ పెట్టేసిందండి. పాపం అమ్మాయిని అసలు అమ్మాయి పరిగెత్తుతుంది అనమాట. ఎందుకంటే అందరు మీడియా వాళ్ళు, టీవీ ఛానల్స్ వాళ్ళు, యూట్యూబర్స్ మొత్తం సెల్ఫీల కోసం, ఇన్స్టాగ్రామ్ కోసం ఆ అమ్మాయి వెంటబడుతుంటే పాపం వాళ్ళ నాన్న ఆ అమ్మాయిని ప్రొటెక్ట్ చేసుకుంటూ, అంటే వాళ్ళ అమ్మాయిని కవర్ చేసుకుంటూ ఒక గదిలోకి వెళ్ళిపోయి అక్కడ ఉన్న స్వామీజీలకి చెప్తున్నారు, మొత్తం పబ్లిక్ వచ్చేసేస్తున్నారు, బోత్ పరేషాన్ అని అంటే చాలా గడబిడ అవుతుంది అన్నట్లుగా కూడా వాళ్ళ ఫాదర్ అయితే చెప్తున్నారు. ఇంకపోతే మనకి ఇంకా అమ్మాయికి అయితే పాపం తర్వాత కూడా అమ్మాయి మీడియా వాళ్ళు గొడవ చేస్తుంటే వాళ్ళ నాన్న మీడియా ముందుకు తీసుకొచ్చి మాట్లాడిచ్చి ఆ అమ్మాయిని అయితే ఇండోర్ పంపించడం కూడా జరిగింది. మీడియా వాళ్ళు చెప్పారు ఆమెకి ఆఫర్లు ఇస్తాము అని అంటే వాళ్ళ నాన్న చెప్పాడండి, మంచి మాట చెప్పాడు, లేదు మా అమ్మాయిని నేను అలా పంపించను అది ఇప్పుడు వరకైతే చెప్పాడు. మరి మనకు ముందు ముందు వాళ్ళ నాన్న ఏం చేస్తారనేది మనకు తెలియదు కదా. ఇంకా వాళ్ళ నాన్న ఏం చెప్పాడంటే, లేదు లేదు మా బంధువుల్లోనే పెళ్లి చేస్తాము, నాకు అట్లా ఉద్దేశం ఏం లేదు అనేసి అన్నారు. కానీ ఆ అమ్మాయి కొన్ని మోడల్స్ ఫొటోస్ తీస్తున్నారు. ఎందుకంటే ఎవరో ఒక మేకప్ వేసే ఆర్టిస్టు ఆ అమ్మాయికి కర్లీ హెయిర్స్ అంటే తన జుట్టుని ఉంగరాలు ఉంగరాలుగా చేసి అలానే అమ్మాయిని పంపుతుందండి. అమ్మాయికి మేకప్ వేసి ఆ అమ్మాయికి ఒక ఫ్లవర్ది కిరీటం లాగా పెట్టేసి అయితే మేకప్ వేసి అన్నీ అయితే పంపిస్తున్నారు. బట్ మనకేంటంటే తెలిసిన ప్రకారం వీళ్ళు బాలీవుడ్లో ఒక అతను ఆ అమ్మాయిని ఖచ్చితంగా అయితే మూవీస్లోకి తీసుకుంటాము అన్నట్లుగా అయితే మనకి చెప్తున్నారు. ఇంకా మన తెలుగు వాళ్ళు అంటే మన ఛానల్స్ రామ్ చరణ్ గారు పక్కన ఛాన్స్ ఇచ్చేస్తాము, నెక్స్ట్ సినిమాలో రామ్ చరణ్ గారు, అవన్నీ ఏం కాదండి. ఎందుకంటే మేబీ ఆ అమ్మాయి అందానికి ఆ అమ్మాయిని తీసుకోవచ్చు, కానీ మరీ డైరెక్ట్గా టాలీవుడ్లోకి రాజమౌళి సినిమా మహేష్ గారు మూవీలో పెడుతున్నారని కొంతమంది, కొంతమంది ఏమో రామ్ చరణ్ గారు మూవీలో పెడుతున్నారని కొంతమంది, ఇలా రకరకాలుగా అయితే చేస్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఆ అమ్మాయి ఇండోర్లోనే వెళ్ళిపోయింది. ఇండోర్ నుంచి మనకి అమ్మాయికి ఐడి ఉందండి, ఇన్స్టా ఐడి. ఆ ఇన్స్టా ఐడి ద్వారా ఆ అమ్మాయి కొన్ని వీడియోస్ కూడా చేస్తుంది.
మనం చూస్తున్నాం కూడా, కొంతమంది ఆ అమ్మాయి ఉండే ప్లేస్ ఇండోర్లో ఎక్కడ ఉండిద్దని కూడా తెలుసుకొని కూడా అక్కడికి వెళ్ళి కూడా ఇంటర్వ్యూ చేయటం కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మకి పక్కన నేను కొన్ని వీడియోస్ చూశాను, వాళ్ళ అమ్మ లేకపోతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య కొంచెం ఏజ్డ్ లాగా ఉంది. నేను వాళ్ళ అమ్మ అయితే అని అనుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళున్న అందరు కూడా యంగ్ గర్ల్స్, మరి అట్లా అనుకోవట్లేదు నేనైతే. అయితే ఆమె పక్కన పెట్టుకొని ఈమె అయితే మరి మన వాళ్ళు వదలరు కదా, ఎక్కడున్నా కానీ పట్టేసుకుంటారు కదా, ఏ బోన్లో ఉన్నా కానీ దాన్ని బయటికి లాగేస్తారు కదా మీడియా వాళ్ళు. మొత్తానికైతే ఇండోర్ వెళ్ళేశారు. ఇండోర్ వెళ్ళేసి ఆ అమ్మాయిని అయితే ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. ఆ అమ్మాయి మరి మేకప్లు అవన్నీ కూడా వేసుకుంటుంది, డ్రెస్ మోడల్స్ డ్రెస్సులు కూడా వేసుకుంటుంది. మరి అమ్మాయికి ఆఫర్స్ ఇచ్చారా పిలిచి, లేదా ఆఫర్స్ కోసం ఉన్నారంటే ఖచ్చితంగా అయితే వస్తాయి అనేసి అందరూ అంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఏం ఆఫర్ వచ్చిందనేది చెప్పలేదు. ఒక ప్రొడ్యూసర్ మాత్రం తన సినిమాలో నెక్స్ట్ మూవీలో అయితే ఈమెను తీసుకున్నట్లుగా అయితే అతను అనౌన్స్ అయితే చేశాడు తన ఇన్స్టాగ్రామ్లో. బట్ ఇంకా అయితే ఏమీ లేదు ప్రస్తుతానికి. పాప మా అమ్మాయి సెక్యూరిటీ లేదు, సెక్యూరిటీ పెట్టుకున్నంత స్తోమత వాళ్ళకి లేదు, గొడవ చేసేస్తున్నారు. ఆ అమ్మాయిని అమ్మాయి అని కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతున్నారు, అమ్మాయి ముఖాల మీద పెడుతున్నారు. ఇవన్నీ కూడా అమ్మాయిలకి ఇబ్బందే కదా. ఎందుకంటే వాళ్ళ నాన్న ఎంత మాత్రమని ప్రొటెక్ట్ చేస్తాడు ఆ అమ్మాయిని, వాళ్ళ అన్నయ్య ఉన్నాడు. పాప మా అమ్మాయిని ఇంకా పూసలు అమ్ముకోనీయకుండా ఆ అమ్మాయి అయితే ఇండోర్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ చెల్లి మీద పడుతున్నారు అందరూ. కానీ ఆ అమ్మాయికి అంత అందం మాత్రం నిజంగా అండి అసలుకి ఆడవాళ్ళకి అసూయ పుట్టించేటట్లుగా ఉంది. అమ్మాయి మెయిన్ ఏంటంటే అమ్మాయి కళ్ళు అనమాట. అమ్మాయి కళ్ళు ఏంటంటే కొంతమంది గవ్వ కళ్ళు అంటారు, కొంతమంది పిల్లి కళ్ళు అంటారు కదా. ఆ కళ్ళతోటి ఆ అమ్మాయి మీడియా వాళ్ళు అడుగుతుంటే చక్కని స్మైల్ తోటి మంచిగా హెయిర్ తోటి అమ్మాయి కూడా చూడటానికి బ్లాక్ అన్నా కానీ చాలా అందంగా ఉంది, కలగా ఉంది. ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని ఫేమస్ చేయరు కదా. ఇప్పుడు నేను వెళ్ళాను అనుకోండి, నన్ను ఫేమస్ చేస్తారా? చెయ్యరు. బట్ అదృష్టం ఉండాలి అనేసి కూడా అంటారు కదా, లక్ కూడా ఉండాలని. ఆ అమ్మాయికి ఈ విధంగా అయితే అమ్మాయికి లక్ వచ్చేసింది. అయితే ఈ అమ్మాయి ప్రీవియస్ ఒక 4 years ముందు కూడా ఈ అమ్మాయి కొన్ని వీడియోస్ నేను చూశాను. కొంతమంది అప్పుడే ఆ అమ్మాయిని మీడియాని టార్గెట్ చేసింది, బట్ అప్పుడు తప్పించుకుంది ఆ అమ్మాయి. ఇప్పుడైతే బుక్ అయిపోయింది పాపం. సో ఏదేమైనా కానీ ఆ అమ్మాయికి మంచి ఫ్యూచర్ ఉండాలనేసి కోరుకుందాం. ఎందుకంటే ఒకరు ఫేమస్ అవ్వాలంటే అంత ఈజీ కాదండి ఫేమస్ అవ్వటం కూడా. అది మన కృషి ఉండిద్ది, మన లక్ కూడా ఉండిద్ది, అదృష్టం మీద కూడా ఉండిద్ది. ఎందుకంటే ఎన్ని వీడియోస్ చేస్తున్నా కానీ మాకేం వైరల్ అవ్వట్లేదు అసలు. మాకు ఇంతవరకు ఆల్రెడీ పాత ఛానల్ పోయింది, కొత్త ఛానల్ వచ్చి 1 year అవుతుంది, ఇంతవరకు కూడా మాకు మోనిటైజేషన్ అవ్వలేదు, వాచ్ అవర్స్ అవ్వలేదు. సో ఇలాంటి మాలాంటి వాళ్ళని ఎటు బయటికి రాలేము. సో వచ్చిన ఆ అమ్మాయికి మంచి అవకాశం రావాలని, మంచి ఫ్యూచర్ ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుందామండి. నేను ప్రీవియస్ ఆ అమ్మాయిది కూడా నేను వీడియో చేశాను, ఆ లింక్ కింద ఇస్తున్నాను, తప్పకుండా వాచ్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలా నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. అలానే monalisa మీద మీ అభిప్రాయము అనేది తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి.